మరో ఉత్తరం చూద్దామండి. రాధ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. రాముణ్ణి హనుమంతుడు బాల్యంలోనే కలిశాడా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఏ ramayanamలో లేదు. కిష్కింధాకాండలో అంటే శబరిని చూచిన తరువాత శబరి చెప్పింది, కబంధుడు చెప్పాడు, సుగ్రీవుడితో స్నేహం చేస్తే నీ పని పూర్తవుతుంది. అలా బయలుదేరి వస్తున్నాడు. రామలక్ష్మణులు ధనుర్ధారులై జటాధారులై నారవస్త్రాలు కట్టుకొని ఆయుధాలు ధరించి వస్తే సుగ్రీవుడు వణికిపోయాడు, భయపడ్డాడు. వీళ్ళ వేషాలు ఏమిటి వింతగా ఉన్నాయి? సన్యాసుల, ఋషుల, క్షత్రియుల, రాజుల యుద్ధం చేయడానికి వచ్చారా? ఏం వేషం అది? ఎందుకో నాకు కొంచెం అనుమానం కలుగుతుంది, వాలి నా కోసం పంపించాడో ఏమో వాడు నన్ను చంపమని. ఇక్కడ రాజానః బహువల్లభాః, రాజులకు చాలామంది మిత్రులు ఉంటారు కదా, వచ్చారేమో. భయపడితే రాజు భయపడి ప్రజలు బాగుండలేరు నాయన, ఎవరినైనా పంపు, ఒకడికి విషయం కనుక్కుందాం. నువ్వు అనుకున్నట్టు భయపడాలంటే అప్పుడు ముందు సూచించవచ్చు. అంటే ఎవరేం బాబు నువ్వే వెళ్ళరా బాబు అన్నాడు. హనుమంతుడు సుగ్రీవుడు పంపితే వచ్చాడు. అప్పుడు హనుమంతుడు సాధు వేషంలో వచ్చాడు, ఓ సన్యాసి వేషంలో వచ్చాడు. సన్యాసి వేషంలో వచ్చాడు కానీ రాముణ్ణి చూచిన తర్వాత అబద్ధం చెప్పబుద్ధిగా లేదు. నేను సుగ్రీవుడి మంత్రిని, నా పేరు హనుమంతుడు, సుగ్రీవుడిని కోసం పంపాడు, మొత్తం బట్టబయలు చేశాడు, ఇంకా వేషం ఎందుకు? అప్పుడు హనుమంతుడిని చూచి రాముడు పరమానందాన్ని పొందాడు. హనుమంతుని మాటలు చూచి అదొక అద్భుతమైన ఘట్టం, సంప్రదాయంలో వేదాంతంలో గొప్ప సన్నివేశం. రామ హనుమత్ సమాగమం చాలా ముఖ్య సన్నివేశం, ప్రపంచానికి కావాలి, అది లోకక్షేమానికి కావాలి. అంత రహస్యం ఉంది రామాయణ గాథలో. ఎందుకంటే విశేషార్థము సీత అంటే జీవుడు, రాముడంటే పరమాత్మ, రావణాసురుడు అంటే మనస్సు, లంక అంటే శరీరం. మనస్సు జీవుణ్ణి శరీరంలో బంధిస్తుంది కదా. ఆ లంక సముద్రం పక్కన ఉంటుంది, సంసారమే సముద్రం. అలాంటి సీతమ్మను వెతకటానికి హనుమంతుణ్ణి పంపాడు. హనుమంతుడు అంటే గురువుగారు. అందుకే ramayanam మొత్తంలో అన్ని కాండల కంటే గొప్ప కాండ ఇది సుందరకాండ. ఎందుకు? గురు చరిత్ర, అది గురువుగారి కథ. భగవంతుడు గురువుగారు ఇద్దరు కలిసిన సన్నివేశం గొప్ప సన్నివేశం కదా. మనం బాగుపడతాం అంటే ఏమిటి? జీవాత్మ పరమాత్మను పొందాలన్నా గురువుగారే కావాలి.
పరమాత్మ జీవాత్మను చూడాలన్నా గురువుగారే కావాలి కదా. రాముడు కూడా లంకలో ఉన్న సీతమ్మను చూడటం హనుమంతునే పంపాడు కదా. సీతమ్మ కూడా హనుమంతుడు కబురు చేసింది. కాబట్టి మనము జీవుడు పరమాత్మను చేరాలంటే గురువే కావాలి, పరమాత్మ జీవుని దయచూడాలంటే గురువే కావాలి. కాబట్టి జీవుడు బాగుపడాలంటే మొదటి సన్నివేశం భగవంతుడు గురువుతో కలవాలి, రాముడు హనుమంతునితో కలవాలి. దీన్ని సంప్రదాయంలో భగవత్ ఆచార్య సమాగమం అంటారు. చాలా గొప్ప సన్నివేశం, అమృతమైన సన్నివేశం. అందుకే ఆ సన్నివేశంలో హనుమంతుడు ఎంత గొప్ప ఆచార్యుడో చెప్తాడు రాముడు. నా ఋగ్వేద వినీతస్య నా యజుర్వేదసారిణ నా సామవేద శక్యమేవం ప్రభాషితం నూనం వ్యాకరణం కృత్స్నం అనేన బహుధా శృతం బహువ్యాహరతానేన నకించిదపశబ్దితం. రాముడు మెచ్చుకున్నాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వేదము చదవని వాడు ఇలా మాట్లాడలేడు. 4 వేదాలు చదువుకున్నవాడు, వ్యాకరణం చదువుకున్నవాడు, మహానుభావుడు ఇంత పొగిడాడు. అంతకుముందు కానీ శివుని పోవడానే. ఇలా కవిగాథలు చాలా ఉంటాయి. అప్పుడే చూచాడు, అక్కడి నుంచే మొదలైంది. అప్పటి నుంచి మళ్ళీ రాముణ్ణి వదిలిపెట్టలేదు. గురువు భగవంతుని పెట్టాడు, భగవంతుడు గురువుని వదిలిపెట్టాడు. వాళ్ళిద్దరు బాగుంటే మనం